నేను పోతున్నా, బాయ్. ఆంటీ నన్ను కాలేజ్ కాడ దింపేసేయండి, ఒక మంచి పాట వేసుకొని పోయేదాకా.
పూలు పెడతా చూడు, నే పూలు పెడతా చూడు, నా పూలు సాయి చూడకుంటే తీసేస్తా చూడు, జంపలెక్కడ జారి మిఠాయా, నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల సలింగు, జంపలెక్కడ జారి మిఠాయి.
1 hour late down.
ఏ బాబులో కాలేజ్ వచ్చేసింది, నీ పోయే టైం.
పోయేటామా అంటే పోయేటామా? ఓకే ఓకే, కాలేజ్కి పోయేటామా? Thank you. జమ్మక జాడ మిఠాయి పెట్టి జారా కొట్టేసినావు నిద్రలకి. ఓకే, ఇదేం వెరైటీగా ఉంది, ఇదేంద్రా? ఓకే, ఇది ఎవరితే? ఏ నా హాస్టల్ కాదు. ఏ మేడం, హోలమ్మ అమ్మాయి, ఇదేం రాస్తుంది ఇక్కడ? Okay, going to what? అసలు ఏంది గాయస్, ఇది ఏంది? మనం ఈ రూమ్లో చెక్ ఎత్తేసారు ఇంద్రో. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆ జమ్మలేక జాడమింటే ఆ సాంగ్ పెట్టి జార కొట్టిందంటే నేను ఆడదాన్ని కాదన్నదంటే నాకు అప్పుడే డౌట్ వచ్చేసింది, ఇదే పెద్ద స్కామ్లు ఇరుక్కున్నాని. నేను కొత్తగా చూసిన దాని ముఖం చూడు ఫస్ట్ టైం నాకు. ఇది ఇక్కడ తీసుకొచ్చి వదిలేసింది నన్ను, ఇద్దరు అది కొట్టింది, ఆ కార్లు ఉన్న ఇద్దరు మనం ట్రాప్ చేసేసారు. అమ్మ మనకి ఇంత పెద్ద స్టంట్ నడుస్తుంది ఇక్కడ మనకి. బట్ ఇదేమో ఉంది ఓపెన్ ఉంటుంది మనకు, అది అయితే తెలుసు. ఫస్ట్ ఇక్కడ తప్పించుకోవాలా నేను. అసలు నన్ను ఎక్కడికి తీసుకొచ్చిర్రు నా హాస్టల్ వేడకి? ఇదే వర్తి ఇది దీన్ని కూడా కొత్తగా చూస్తున్నా నేను. ఇదైతే ఇది స్వరంగం ఇది ఊడిపడ్డది. ఓకే, డోర్ అయితే ఉంది. ఒక మనం ఏ రక్తము ఊరిని ఎటు చూపిస్తా. ఏ గాయస్, ఇప్పుడు మనం కొట్టింది ఇదే కదా. ఊరిని అమ్మ, మళ్ళీ ఇంకొకసారి వేసుకొని వచ్చి కొట్టింది అనుకో నేను మటాషే. ఓకే, మనమైతే ఇక్కడ తప్పించుకుందాం త్వరగా. రే తీస్తుంటే డోర్ల మీద డోర్లు వెళ్తున్నాయి. ఓర్ని అమ్మ, ఇది ఇంత పెద్దగా ఉందా గాయస్? ఇక్కడ స్కూల్ స్కూల్ మొత్తం యాక్టిఫై చేసేసింది, హాంటెడ్ చేసేసినట్టుంది ఇదే. నాకు అర్థమైంది అంతా. ఓకే, ఇది రూట్ ఉంది, ఇక్కడ డోర్ ఉంది, ఇందులో ఏం లేదు. ఓర్ని గాయస్, ఇదైతే పెద్ద స్కామ్ ఉంది ఇక్కడ. ఓకే, ఇదేంది ఎగ్జిట్ అని ఉందా? అయితే మనకి తప్పించుకోవడానికి ఏ క్లూ అయితే లేదు. మనం తప్పించుకోవాలంటే మనకు ఒక్కటే ఛాన్స్, రైట్? వంశీ గానికి చేస్తే మనము ఇక్కడ నుంచి తప్పించుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇట్లాంటి ఏరియాలు అంటే చాలా బాగా తెలుసు కాబట్టి.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
ఓకే గైస్, మనకైతే వంశీగడ అయితే మొత్తం చెప్పేసింది అన్నమాట. పైన వైర్ కనిపిస్తుందా? అక్కడ నుంచి పైనకైతే ఒక వాల్ అయితే ఉంటుందంట. ఆ వాల్ యాక్టివేట్ చేస్తే మనకు డోర్ అయితే అన్లాక్. చూసింది రా. అరే తప్పించుకోలేదు ఎక్కడికి. అమ్మో ఇక్కడ డోర్ ఉంది. ఓకే ఓకే కమాన్, ఇది ఓపెన్ కాదు. ఓకే ఈ డోర్ క్లోజ్ చేసేద్దాం. ఓకే కమాన్ కమాన్, త్వరగా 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 రాకముందు దాచుకోవాలి మనం. ఓకే ఫైనల్గా ఓకే మనకైతే జాగా దొరికింది. ఇదేంద్రా ముళ్ళులు, ఊరిని మొత్తం రక్తమే. ఇంతమందిని బలి తీసింది ఇది పాపం. ఓకే ఓకే చూసింది, చూడలేదు. ఓకే వెళ్ళిపోతుంది అనుకుంటా, చూడట్లేదు. ఓకే అమ్మా, ఓకే వెళ్ళిపో తల్లి, నువ్వు నా జోలికి రాకు. ఓకే చూసి, అరే జర్రసేపు ఆగేది ఉండే. చా అమ్మని కాలు మొక్తా నీ, నన్ను వదిలే తల్లి, నీ కాలంటే కాలు అయిపోయింది నా పని out. Day 2. Okay day 2 రోజు కూడా. ఓకే గాయ్స్, మనకైతే మొత్తం తెలిసిపోయింది. వంశీ అయితే మనకైతే ఎక్స్ప్లెయిన్ చేసేసాడు మొత్తం. మనకైతే ఫస్ట్ పైన ఫ్లోర్ మెట్లు ఎక్కడ ఉంటాయి? ఓకే మెట్లు అయితే ఇక్కడనే ఉన్నాయి, త్వరగా ఆ వైర్ ఫాలో అయిపోవాలా. ఓకే ఓకే ఇదే డోర్ అనుకుంటా. ఇక్కడ ఏం లేదు. ఇప్పటిదాకా కింద కొట్టింది కదా నన్ను. ఊరిని ఓ షిట్ గాయ్స్, ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది. దీనికైతే చాలా అంటే చాలా ఎపిసోడ్స్ అయితే తీద్దాం. ఓకే ఓకే గాయ్స్, పదండి మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఊరిని అమ్మ ఇదేంద్రా పాస పనిలేదు, అది వేసుకొచ్చుకుంటా నన్ను కొడుతుంది. ఎటు పోయినా కొట్టుడు మాత్రం తప్పుతలేదు. అది నేను పోయిన జాగాలకు ప్రతిసారి ఉంటుంది. ఇప్పుడు పైన మళ్ళా పైన ఉంటుందా ఉండదా నాకు అనుకున్నా వేసేసిందిరా నాయనా. ఓకే అరే బొంద పెట్టు. అరే నేను బతికే ఉన్నా, బతుకున్నా కూడా బొంద పెట్టు. తల్లి మనం ఎట్లా ఏం చేసి బొందగడ్డలు తప్పించుకుందాం. ఓకే ఈ బొంద పెట్టేస్తుంది, అయిపోయింది the end. Guys ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా ఎపిసోడ్స్, ఈ ఎపిసోడ్ మాత్రం నేను తక్కువ పెట్టాను, ఎందుకంటే జస్ట్ ఇంకా మనం గేమ్ ఆడలేదు, ఆడదాం నెక్స్ట్ వీడియోలో మనం ఎస్కేప్ అయిపోదాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కొన్ని టాస్క్లు అయితే చేద్దాం అలా ఇందులో ఉంటాయి గేమ్స్లలో. ఓకే గైస్, ప్లీజ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ పెట్టుకుని నెక్స్ట్ వీడియోకి.